కొందరు వ్యక్తులు మన కళ్ళ ముందు కదలాడతారు అలాంటి ఒకరిద్దరు వ్యక్తులలో మనతో పనిచేసినటువంటి మన ప్రియతమ నాయకుడు అయినటువంటి నాయ నరసింహారెడ్డి గారు ఒకటి అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా చిన్న చిన్నతనంలోనే అంటే సామాజిక స్పృహ వారిలో ఎంత గొప్పగా ఉండే అనడానికి నిదర్శనం ఆనాడు సోషలిస్ట్ పార్టీ నాయకులైనటువంటి రామ్ మనోహర్ లోహియా గారితో పాటు అనేక సందర్భాల్లో వారి నోటనే వినడం జరిగింది రామ్ మనోహర్ లోహియా గారు మధు లిమాయ గారు తర్వాత మధు దండావత గారు రబిరే గారు తర్వాత జయప్రకాష్ నారాయణ గారు జార్జ్ ఫెర్నాండస్ గారు వీరందరితో కలిసి పనిచేయడమే కాకుండా హైదరాబాద్ మహానగరంలో కార్మిక నాయకులుగా పేరెన్నుకగలినటువంటి శీతల్ సింగ్ లష్కరి గారు విధంగా బద్రీశాల్ పిత్తి గారు అంటే నాలుగైదు తరాల వారితో కలిసి పనిచేసినప్పటికీ చాలా గొప్ప విషయం ఏంటంటే పరిణామ క్రమంలో వచ్చినటువంటి మార్పులలో కొందరు విలువలతో కట్టుబడి రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించిన ఆ తదనంతర కాలంలో కొన్ని ప్రభావాలకు లోనైనటువంటి వాళ్ళని చూస్తాం కానీ నమ్మిన ఆశయం కోసం నమ్మిన దారి కోసం తన ఆశయాలతో రాజీ పడకుండా మరి నిగర్వుగా పనిచేసినటువంటి గొప్ప నాయకుడు నాయ నరసింహారెడ్డి గారు వారితో ఇక్కడున్నటువంటి కేటీ రామారావు గారికి నాకు ఇక్కడున్నటువంటి వందల వేలాది మంది నాయకులకు కార్యకర్తలకు కూడా వ్యక్తిగతమైనటువంటి అనుభవం ఉంది ఏ రాత్రి పోయినా ఏ సమయంలో పోయినా విసుక్కోకుండా అందుబాటులో ఉండి వచ్చిన వారి సమస్యలను పరిష్కరించినటువంటి ప్రజానాయకుడు ప్రజాసేవకుడు గొప్ప వ్యక్తిత్వం కలిగినటువంటి వారు నాయన్ నరసింహారెడ్డి గారు మేము హైదరాబాద్ వచ్చినటువంటి తొలినాళ్లలో డెబ్బై ఐదు డెబ్బై ఆరు ప్రాంతంలో బుల్లెట్ సప్పుడు వినొచ్చింది అంటే ఖచ్చితంగా అది నాయన్ నరసింహారెడ్డి గారే ఎక్కడైనా ఏదన్నా సంఘటన జరిగితే పోలీసు వాళ్ళకంటే ముందు లేదా వారి కుటుంబ సభ్యుల కంటే ముందు ఆ సమాచారం చేరేది నాయన్ నరసింహారెడ్డి గారికి కారణం ఆయన దృష్టికి సమస్య వచ్చింది అని అంటే ఆ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది అనేటువంటి నమ్మకం ఆనాటి నుండి చివరి వరకు ఆ నమ్మకం ప్రజల్లో కలిగించినటువంటి గొప్ప నాయకుడు మనందరికీ కూడా తెలుసు కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకొని మనం అధికారం షేర్ చేసుకున్నటువంటి సందర్భంలో కాంగ్రెస్ పార్టీ ఢిల్లీలో రాష్ట్రంలో చేస్తున్నటువంటి మోసం ద్రోహాన్ని అర్థం చేసుకున్నటువంటి మన నాయకుడు ఆ రోజు రాష్ట్ర మంత్రివర్గంలో ఉన్నటువంటి మంత్రులందరినీ రాజీనామా చేయాల్సిందిగా సూచన చేస్తే అర్ధరాత్రి రోడ్ల మీద తిరిగి అమెరికాలో ఫ్యాక్స్ ద్వారా తన రాజీనామా పత్రాన్ని పంపినటువంటి గొప్ప వ్యక్తిత్వం నాయనరసింహారెడ్డి గారిది అందుకనే హైదరాబాద్ మహానగరం మీద తెలంగాణ రాష్ట్ర సాధనోద్యమం మీద మన నాయకుడైనటువంటి కేసీఆర్ గారి మనస్సులో సుస్థిరమైనటువంటి స్థానాన్ని సంపాదించుకున్నటువంటి మన నాయకుడు నాయన్ నరసింహారెడ్డి గారు మన మధ్య లేకున్న వారి ఆదర్శాలని వారి సిద్ధాంతాల్ని కొనసాగిస్తాం కరోనా మహమ్మారి ఆ కుటుంబాన్ని నిజంగా ఏ రకంగా చిన్నాభిన్నం చేసిందో ఆ దృశ్యాలు ఆనాటి సంఘటనలు గుర్తుకొస్తే ఇప్పటికీ కళ్ళు చెమరుస్తాయి మరి అటువంటి మన నాయన్ నర్సన్నకు నేను వ్యక్తిగతంగా మనందరి తరఫున హృదయపూర్వకమైనటువంటి శ్రద్ధాంజలి ఘటిస్తూ గౌరవ మన ప్రియతమ నాయకులు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గారు అయినటువంటి రామారావు గారిని వారి సందేశం ఇవ్వాల్సిందిగా మనవి నరసింహారెడ్డి గారు జోహార్ నాయన్ నరసింహారెడ్డి గారు పెద్దలు మాన్యులు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మొట్టమొదటి హోంశాఖ మంత్రివర్యులు అదేవిధంగా కేసీఆర్ గారి నాయకత్వంలో దాదాపు ఇరవై ఇరవై రెండేళ్ల పాటు నిర్విరామంగా ఒక పెద్దన్నలాగా కేసీఆర్ గారికి ఎప్పటికప్పుడు అండగా ఉంటూ ధైర్యాన్ని నూరిపోస్తూ ఎప్పుడన్నా చిన్న చిన్న ఎదురు దెబ్బలు చిన్న చిన్న అపజయాలు ఎదురైనప్పుడు కూడా మీరు ధైర్యంగా కొట్లాడాలి మేంబడ మేమందరం ఉన్నామని చెప్పి ఎల్లవేళలా ఒక బలాన్ని ఇస్తూ నడిపించిన మంచి మనిషి చిన్నపిల్లాడి మనస్తత్వం ఎప్పుడు చూసినా ఎప్పుడు కలిసినా నవ్వుతూ అంటే తాను దాదాపుగా ఏడు పదుల వయసులో పడ్డాక కూడా ఒక చిన్నపిల్లాడిలాగా నిష్కల్మశంగా ఎన్నడు కలిసినా ఎక్కడ కలిసినా మరి చిన్నపిల్లలతో పిల్లలా కలిసిపోయే ఒక మంచి మనస్తత్వం ఉన్న నాయకుడు చూడడానికి వస్తాదులాగా మరి పెద్దగా కనబడ్డా మనసు మాత్రం వెన్నలాంటి మనసు కలిగిన నాయకుడు నాయని నరసింహారెడ్డి గారి ఎనభై ఐదవ జయంతి ఈరోజు తెలంగాణ భవన్లో ఇంతమంది వారి మిత్రులు వారి అభిమానులు వారి సహచరుల సమక్షంలో జరుపుకోవడం ఒకవైపు చాలా బాధ అనిపిస్తున్నా వారి ఆత్మ ఎక్కడ ఉన్నా తప్పకుండా ఇస్తుంది అనే ఒక అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న పెద్దలు శాసన మండలిలో ప్రతిపక్ష నాయకులు ఉద్యమ సహచరులు గౌరవనీయులు శ్రీ శ్రీకొండ మత్స్సునాచారి గారు గౌరవనీయులైన ముషిరాబాద్ శాసనసభ్యులు పెద్దలు వారి మిత్రులు ముఠా గోపాల్ గారు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు మహమూద్ అలీ గారు మాజీ మంత్రివర్యులు శ్రీనివాస్ గౌడ్ గారు మాజీ మంత్రివర్యులు పువ్వాడ అజయ్ గారు అదేవిధంగా గౌరవనీయులైన మషీరాబాద్ నాయకులు ఎంఎన్ శ్రీనివాస్ గారు మన్నించాలి మాజీ మంత్రివర్యులు పెద్దలు దయాకర్ రావు గారు ఇంకా పేరు పేరున మన మాజీ శాసన మండలి సభ్యులు అన్న కర్ణే ప్రభాకర్ గారు ఇంకా ఎమ్మెల్యే కుత్బుల్లాపూర్ కేపి వివేక్ గారు ఇంకా పెద్దలందరూ చాలామంది ఉన్నారు వారందరికీ మాజీ శాసన సభ్యులు ఉన్నారు అదేవిధంగా నియోజకవర్గాల ఇన్ఛార్జిలు ఉన్నారు కార్పొరేటర్లు ఉన్నారు ఇంకా చాలామంది మాజీ కార్పొరేషన్ల చైర్మన్లు ఉన్నారు అదేవిధంగా మన నాయన నరసింహారెడ్డి గారి కుటుంబ సభ్యులు వారి కుమారుడు నాయని దేవేందర్ రెడ్డి గారు అదేవిధంగా వారి అల్లుడు సోదరుడు మాజీ కార్పొరేటర్ శ్రీనివాస్ రెడ్డి గారు ఇంకా మిత్రులు పేరు పేరిన అందరికీ నమస్కారం నాయన్ నరసింహారెడ్డి గారి గురించి ఒకటి ఒకటి కాదు రెండుగా చాలా విషయాలు చెప్పాలంటే వివరంగా చెప్పాలంటే చాలా ఉన్నాయి వారితో పాటు కేసుల్లో కూడా మేము కలిసి తిరిగేది రైల్వే కేసుల్లో తర్వాత ఉద్యమ కేసుల్లో వారు నేను అదేవిధంగా పద్మారావు గారు ఇంకా కొంతమంది మేము మౌలాలి రైల్వే స్టేషన్లో రైలు రోకలు చేసినప్పుడు ఉప్పల్లో రోకలు చేసినప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ కాడ మాణికేశ్వరి నగర్ కాడ గొడవ అయినప్పుడు పోయినప్పుడు మా మీద రకరకాల కేసులు అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టింది సో ఆ కేసుల చుట్టూ తిరుగుతున్నప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వారు హోంమంత్రిగా ఉన్నారు నేను ఒకరోజు అడిగినా అన్న ఎత్తే రాదే మనం మీరే హోంమంత్రి మరి మీరెత్తపోతే ఇంకేవి ఎత్తయాలి మా మీద అంటే వెంటనే డీజీపీని పిలిచి కేసీఆర్ గారు చెప్పినారు వెంటనే అన్ని కేసులు ఎత్తేయాలని చెప్పి అన్ని కేసులు ఉద్యమ కేసులు ఆ రోజు వెంటనే సమీక్షా సమావేశం పెట్టి వారే ఎవరి మీదనైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు కేసులు పెట్టిందో ఎవరినైతే ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసిందో ఉద్యమంలో వారే హోంశాఖ మంత్రిగా మొత్తం ఉద్యమకారులందరి మీద కూడా కేసులు ఎత్తేసే విధంగా వారికి ఆ బాధ్యత తప్ప చెప్పింది పెద్దలు కేసీఆర్ గారు అట్లాగే రెడ్డి గారు కార్మిక పక్షపాతి నేను ఇండస్ట్రీస్ మినిస్టర్గా ఉంటే వారు కార్మిక మంత్రిగా ఉండే కొంతకాలం కార్మికులు హోంమంత్రిగా ఉన్నా కూడా కార్మికుల ఇష్యూలు తీసుకొని వచ్చేది వారు నీకెందుకే ఇవన్నీ అంటే అరే నేను ఎదిగిందే వాళ్ళతోని కార్మికులే నన్ను లీడర్ చేసిన నేను విఎస్టీ నుంచి మొదలు పెడితే ఎన్నో దాంట్లో నేను కార్మిక సంఘంలోకి వెళ్ళి సోషలిస్ట్ నాయకుడిని నాకెందుకంటే పోంది నువ్వు అని చెప్పి లొల్లిపెట్టి ఎట్టి పరిస్థితుల్లో కార్మికులను పరిశ్రమలు యాజమాన్యాలు ఎక్స్ప్లాయిట్ చేయొద్దు వాళ్ళ పొట్టగొట్టొద్దు దోపిడీ జరగొద్దు అని గట్టిగా జీవితాంతం కొట్లాడిన నాయకుడు కార్మిక పక్షపాతి పెద్దలు నరసింహారెడ్డి గారు వారి గురించి వారి యొక్క కమిట్మెంట్ గురించి చెప్పాలంటే వారు సంపాదించింది పేరు డబ్బు సంపాదించకపోవచ్చు కానీ పేరు మాత్రం అపారంగా సంపాదించారు ఎంత పేరు ఎట్లా వస్తుందంటే మనిషికి జీవితంలో నాకు బాగా గుర్తుంది నేను పెద్దలు కేసీఆర్ గారితో పాటు ఢిల్లీలో ఉన్నా రెండు వేల ఐదో సంవత్సరమో ఆరో సంవత్సరం కరెక్ట్గా గుర్తులేదు ఆ రోజు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఇంకా తెలంగాణలో మనకు తెలంగాణ రాష్ట్రం ఇచ్చే పరిస్థితి లేదు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మన వాళ్ళు ఏదైతే ప్రభుత్వంలో ఆరుగురు మంత్రులు ఉన్నారో అందులో నరసింహారెడ్డి గారిని ప్రత్యేకంగా అప్పటి ముఖ్యమంత్రి రెడ్డి గారు కడప జిల్లాకి ఇన్ఛార్జ్ మంత్రి చేసుకున్నాడు ఆయన మా జిల్లా నా సొంత జిల్లా ముఖ్యమంత్రి జిల్లాకి మీరే ఇన్ఛార్జ్ మినిస్టర్ ఉండాలని చెప్పి ఆయన ఇన్ఛార్జ్ మినిస్టర్గా కూడా రెడ్డి గారు నియమించుకున్నారు అంత ప్రాధాన్యత ఇచ్చేది ఆయన కూడా అయితే నాయన్ నరసింహారెడ్డి గారు ఆనాడు అమెరికా టూర్లో ఉన్నారు పార్టీ ఒక నిర్ణయం తీసుకొని ఆరుగురు మంత్రులు రాజీనామా చేయాలి మనం కేంద్ర ప్రభుత్వానికి నిరసన చెప్పాలి యూపీఏ ప్రభుత్వానికి కాంగ్రెస్ చేస్తున్న మోసానికి వ్యతిరేకంగా తెలంగాణ ప్రజలకు మనం మళ్ళొక్కసారి పదవులు త్యాగం చేసి ప్రజల దగ్గరికి పోవాలని నిర్ణయం తీసుకున్నప్పుడు ఆరుగురు మంత్రివర్గంలో మన వాళ్ళు ఉన్నారు టీఆర్ఎస్ వాళ్ళు ఉంటే ఐదుగురేమో ఇక్కడ హైదరాబాద్లో తెలంగాణలో ఉండే ఒకే ఒక్క నాయనరసింహరెడ్డి గారు మాత్రం విదేశాల్లో ఉండే ఆ రోజు కానీ పార్టీ నిర్ణయం తీసుకున్నది నరసన్న మీరు రాజీనామా చేయాలని చెప్పి వారికి ఫోన్లో సమాచారం అందిస్తే మీరు నేను చెప్పేది నమ్మర్ ఇలాంటి రోజుల్లో రాజకీయాల్లో అట్లాంటి పరిస్థితులు చాలా అరుదు ఒక మంత్రి పదవి ఇచ్చిపెట్టాలంటే అలకటి ముచ్చట కాదు అట్లాంటిది నరసింహారెడ్డి గారు అక్కడ మనం ఇక్కడ అర్ధరాత్రి ఫోన్ చేస్తే సొంత దస్తూరితోని ఆడ అది కూడా లేకుండా కంప్యూటర్ లేకుండా ఇంకోటి లేకుండే సొంత దస్తూరితోని తెలుగులో నేను నా మంత్రి పదవికి రాజీనామా చేస్తున్నా అని స్వదస్తూరితోని చేతిరాతతో రాసి ఎక్కడికి పంపించాలి నేనని చెప్పి ఆ హోటల్లో ఫ్యాక్స్ మెషిన్ ఉంటే ఆ ఫ్యాక్స్ మెషిన్ పట్టుకొని రాజ్భవన్కు ముఖ్యమంత్రికి ఇద్దరికి వెంటనే ఫ్యాక్స్ చేసి మన పార్టీ ఆఫీస్కి ఇంకొక కాపీ ఫ్యాక్స్ చేసి అన్న నువ్వు చెప్పినావు కేసీఆర్ గారికి ఫోన్ చేసి అన్న నువ్వు చెప్పినావు ఇగో నేను ఐదు నిమిషాల్లో రాజీనామా చేసినా అని చెప్పి అమెరికాలో ఉంటే కూడా వెంటనే ఐదు సెకండ్లు కూడా ఆలోచించకుండా మంత్రి పదవిని అట్లా తీసి పారేసిండు నాయన్ నరసింహారెడ్డి గారు అంటే అంత గొప్ప వ్యక్తి సోషలిస్ట్ ఉద్యమంలో కార్మిక ఉద్యమంలో తెలంగాణ ఉద్యమంలో ఒక ఉద్యమ నాయకుడిగా ఒక ఉద్యమ బిడ్డగా ఎదిగిన వ్యక్తి నాయన నరసింహారెడ్డి గారు ఆనాడు రెండు వేల ఒకటో సంవత్సరంలో పార్టీ పెట్టిన తర్వాత హైదరాబాద్లో మేయర్ ఎన్నికలు కొట్లాడాలన్నప్పుడు జిహెచ్ఎంసి కార్పొరేషన్ ఎన్నికలు కొట్లాడాలన్నప్పుడు నేనున్న కదా మీకు ఎందుకు అని చెప్పి ముందుకు వచ్చి పెద్దలు కేసీఆర్ గారికి ఆ రోజు మేయర్ అభ్యర్థిగా కూడా నిలబడి ఆ రోజు ఇంకా మన పార్టీ ఇక్కడ బలంగా లేదు హైదరాబాద్లో కానీ ఆ ప్రతికూల పరిస్థితిలో కూడా నేనున్నా అని ముందుకొచ్చిన నాయకుడు నరసింహారెడ్డి గారు ఎందుకంటే జీవితంలో జయాలు అపజయాలు ఎదురుదెబ్బలు ఎన్ని తగిలినా ధీరోదాత్తంగా నిలబడాలి ముంగటి కోతనే ఉండాలి అనే ఒక సిద్ధాంతాన్ని నమ్మిన నాయకుడు ఎత్తుకున్న జెండాను దించకుండా మరి మరణించేదాకా కొట్లాడిన నాయకుడు కేసీఆర్ గారికి ఒక అన్నగా నర్సన్నగా కేసీఆర్ గారు ఎప్పుడు పిలుచుకునేది ఎక్కడో నర్సన్న అంటే ఆయన వచ్చి ధైర్యం చెప్పే మాటలు అట్లా కాదన్నా ఇట్లా మస్తుగా చూసినాం ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి ఎప్పటికప్పుడు ధైర్యం చెప్పేది అట్లా ఎన్నో గొప్ప అనుభవాలు పెద్దలు కేసీఆర్ గారికి వారికి ఒక సొంత అన్నదమ్ముల మాదిరిగా కలిసిమెలిసి ఉన్న పరిస్థితి ఇవాళ వారు మన మధ్యన లేకపోవడం బాధాకరమైన బాధాకరమైన విషయం అయిన అయినప్పటికీ మరి వారి పేరిన మనము ఏదైతే ఆర్టీసీ ఎక్స్ రోడ్లో ఒక బ్రహ్మాండమైన స్టీల్ బ్రిడ్జ్ కట్టుకున్నామో కేసీఆర్ గారే చెప్పారు స్వయంగా ఖచ్చితంగా దానికి నాయన నరసింహారెడ్డి గారి పేరు పెట్టండి అని చెప్పి ఆ బ్రిడ్జికి కూడా పెట్టుకొని వారి పేరు ముషీరాబాద్ నియోజకవర్గంలో కానీ హైదరాబాద్ ప్రజలకు కానీ శాశ్వతంగా గుర్తుండిపోయే విధంగా ఒక ఉక్కు మనిషికి ఉక్కు బ్రిడ్జి ఆయన పేరు పెట్టడం సముచితంగా ఉంటుందని చెప్పి ఆ స్టీల్ బ్రిడ్జికి కూడా వారి పేరు పెట్టుకున్నాం అట్లాగే వారి కుటుంబానికి కూడా పార్టీ ఖచ్చితంగా అండగా ఉంటుంది వారు దేవేందర్ రెడ్డి గారు కానీ శ్రీనివాసరెడ్డి గారు కానీ వారి కుటుంబ సభ్యులు కానీ కరోనా సమయంలో ఎంత ఇబ్బంది పడ్డారో ఎంత తల్లడిల్లినారో మా అందరికి కూడా తెలుసు ఆరోగ్యపరమైన సమస్యలు నరసింహారెడ్డి గారు వారి సతీమణి వరుసగా మరి ఇబ్బందులు కావడం ఇవన్నీ కూడా కుటుంబాన్ని కొంత మనోవేదనకు గురి చేసినాయి కానీ తప్పకుండా ఒక సోదరుడిలాగా దేవేందర్ రెడ్డి గారికి శ్రీనివాసరెడ్డి గారికి అండగా ఉంటాం నరసన్న ఆత్మ శాంతికై కార్మికుల అభ్యున్నతికై తెలంగాణ అభివృద్ధికై అందరం కూడా మనస్ఫూర్తిగా పాటుపడతాం కలిసికట్టుగా వారికి కల్పించే నివాళి మనం అదే అవుతుందనే విషయం కూడా తెలియజేస్తూ వారి సోదరుడు కేసీఆర్ గారు మళ్ళీ తిరిగి తప్పకుండా తెలంగాణ ముఖ్యమంత్రి అయ్యేదాకా మనందరం మళ్ళీ ఎక్కడ వాళ్ళం అక్కడ మన స్థాయిలో షాయశక్తులా కష్టపడదామని చెప్పి మళ్ళొకసారి మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ మరి వారి కుటుంబానికి అండగా ఉంటామని మరొకసారి ఒక్కనిస్తూ మళ్ళీ పేరు పేరునందరికీ నమస్కారం నాయన్ నరసింహారెడ్డి గారికి జోహార్ నాయన్ నరసింహారెడ్డి గారు థ్యాంక్ యూ in the santay big basket in the santay big basket big basket delivering in 10 minutes